భీమ్ షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశంలో ఎంఆర్పిఎస్కు మద్దతుగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని చెప్పే నెపంతో బీసీ కులాల మేధావులు కొంతమంది హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో సంఘీభావ సమావేశం జరపడం జరిగింది. సో ఇలాంటి సంఘీభావ సమావేశాలు గత ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలోనూ లేదు ఎంఆర్పిఎస్కు మద్దతుగా అనేక కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, నక్సలైట్ పార్టీలు, పౌర హక్కుల సంఘాలు, కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు మద్దతు ఇచ్చారు. ఈ మద్దతు ఇచ్చిన సమావేశాల్లో ఎక్కడా కూడా మాల కులాన్ని అబ్యూజ్ చేయటం, కించపరచటం, ఆ విధంగా మాట్లాడటం జరగలేదు. మొన్న హైదరాబాదులో జరిగిన సమావేశంలో పాల్గొన్న మేధావులు అని చెప్తున్న కొంతమంది విఠల్, పృథ్వీరాజ్, అట్లాగే ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారు, జస్టిస్ చంద్రకుమార్, విశ్వేశ్వరరావు, ఇలాంటి వాళ్ళు, విమలక్క, ఇలాంటి వాళ్ళు ఆ సమావేశంలో ఉన్నారు. ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో దాంట్లో మాట్లాడిన వక్తలందరూ కూడా ఏదో ఒక విధంగా మాలల్ని కించపరచాలనే ధోరణే కనపడింది తప్ప ఉద్దేశపూర్వకంగా మిగతా వాళ్ళు అనుకునే సామాజిక న్యాయాన్ని చేకూర్చే పద్ధతిలో అయితే లేదు. ఎందుకు చెప్తా ఉన్నామంటే ముఖ్యంగా జస్టిస్ చంద్రకుమార్ గారు, ఆయన ఎప్పుడు ఏ కాలంలో జస్టిస్ ఉన్నాడో మాకు తెలియదు, కానీ ఆయన బీసీ కులాల మేధావిగా అక్కడ వచ్చాడు. బీసీల్లో ఏబిసిడి నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఈ నాలుగు గ్రూపులో ఏదో ఒక గ్రూప్కి జస్టిస్ చంద్రకుమార్ గారు చెంది ఉంటాడు. ఏ గ్రూపులో అరవై కులాలు ఉన్నాయి, బి గ్రూపులో నలభై కులాలు ఉన్నాయి, సి గ్రూప్ దళిత క్రిస్టియన్స్ని వదిలేస్తే డి గ్రూపులో మళ్ళీ ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయి. ఈ గ్రూపులో ఉన్న కులాల్లో వాళ్ళందరూ ఎందుకు జస్టిస్లు కాలేదు? ఈయన మన జస్టిస్ ఈ చంద్రకుమార్ గారు ఎందుకు జస్టిస్ అయ్యాడు? ఏంటి ఆయన ప్రతిభ, లేకపోతే మిగతా కులాల యొక్క వాటాని దోచుకొని ఈయన జస్టిస్ అయ్యాడా? లేదా ఆయన కులంలోనే ఉన్న మిగతా ఆయన సమాజం పద్మశాలి అనుకోండి, ఈ పద్మశాలి కులంలో ఉన్న మిగతా వాళ్ళని అణిచివేసి వాళ్ళ పల్లెంలో కూడి తిని, ఆ పల్లెంలో కూడి లాక్కు తిని, దొబ్బి తిని జస్టిస్ చంద్రకుమార్ గారు జస్టిస్ అయ్యాడా? చదువుకున్నాడా? మరి లేదంటే ఆ గ్రూపుల్లో ఉన్న మిగతా బీసీ కుల దాదాపు నూట పద్దెనిమిది కులాలు బీసీ కులాలు లిస్ట్ అవుట్ అయ్యారు. మరి ఈ నూట పద్దెనిమిది కులాల్లో ఉన్న మిగతా కులాల వాళ్ళ హక్కులు దెబ్బతింటే కానీ ఈయన జస్టిస్ చంద్రకుమార్ జస్టిస్ కాలేదు.
ప్రొఫెసర్ వీళ్ళు చెప్పే లెక్కలు జయధీర్ తిరుమలరావు గారు ఆయన ఆ ప్రొఫెసర్ కాలేదు, ఈయన కూడా దెబ్బ తిన్నాడు ఆ బీసీ మిగతా కులాల బీసీ ప్రజల హక్కులు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక తండ్రికి నలభై పది ఎకరాల పొలం ఉంటే తలా రెండున్నర ఎకరాలు పంచుకోవటం న్యాయమే కదా? న్యాయమే. బుద్ధి ఉన్నవాడు ఎవడైనా దాన్ని న్యాయమనే సమర్థిస్తారు. బుద్ధిహీనులు సంబంధం లేని అంశాలకి ముడేస్తారు. ఆ బుద్ధిహీనత మీలో కనపడింది ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఉన్న మేధావులు. ఇది తండ్రి ఆస్తి కాదు, ఎవరి కాళ్ళు స్వశక్తితోటి సంపాదించుకోవలసిన ఆ ఉద్యోగము, ఎడ్యుకేషను, ఇంకొకటో ఇంకొకటో వాళ్ళ ప్రతిభ ద్వారా సంపాదించుకోవాల్సి సాధించుకోవాల్సిన రిజర్వేషన్ ఇది. ఎవడో సంపాదించిన ఆస్తిని వాటాలుగా కోటాలుగా పంచుకోవటం కాదు. ఆ హక్కు, ఆ ఫెసిలిటీని కష్టపడి వాళ్ళంతటి వాళ్ళు అందుకోవాల్సిందే. అది అక్కడ రెడీగా లేదు. ఒక అటెండర్ ఉద్యోగం పొందాలంటే జస్టిస్ చంద్రకుమార్ గారు, ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారు పది సంవత్సరాలు చదవాలా, బడికెళ్ళాలా, మినిమం మార్కులతో పాస్ అవ్వాలా. వాళ్ళు ఎస్సీలైనా బీసీలైనా ఓసీలైనా ఎవడైనా. నువ్వు ప్రొఫెసర్ కావాలంటే, నువ్వు జస్టిస్ కావాలంటే లా చదవకుండా జస్టిస్ అయ్యావా? లా చదవాలంటే డిగ్రీ చదివి ఉంటావు కదా. తర్వాత అనేక రకాల సవాళ్ళను ఎదుర్కొని మీరు జస్టిస్ అయ్యి ఉంటారు కదా. మరి అది అక్కడ ఏమైనా కూర్చుందా రిజర్వేషన్? మీ బీసీ రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం ఏలోనో బిలోనో సి డిలోనో ఉన్న మీరు మీ ఆ వాటా అందుకోవటం కోసం అక్కడ ఉన్నది తీసుకున్నావా, దొబ్బేవా, కష్టపడి సాధించావా? ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చదువుకుంటూ వెళ్ళావా? నీకెట్లా ప్రొఫెసర్ ఉద్యోగం వచ్చిందో, నీకెట్లా జస్టిస్ అనే కిరీటం వచ్చిందో, ఈ మాలలకు కానీ మాదిగలకు కానీ సంపాదించుకున్న ఉద్యోగాలు అదే ప్రాతిపదిక మీద వచ్చినాయి. మేము దొబ్బి తిన్నాము అని అంటే ఓసీల్లో ఉన్న ఆ ఉద్యోగం వచ్చినోడు మిగతా కులాల ప్రజల ఆ హక్కుల్ని దొబ్బి తిన్నట్టే. నువ్వు దొబ్బి నువ్వు ఒక ఉద్యోగం పొంది జస్టిస్ అయ్యావంటే బీసీ కులాల్లో ఉన్న మొత్తం హక్కుని ఆ నువ్వు దోచుకొని దొబ్బి తిన్నట్టే. నువ్వు కూడా ఈ దొబ్బి తిన్నవాడివి, నువ్వు కూడా సామాజిక స్మగ్లర్వి, సామాజిక దోపిడీదారుడివి. దాన్ని ఎట్లా మర్చిపోతావు నువ్వు? సుప్రీంకోర్టు జడ్జిమెంటు అసలు ఇదే ముప్పై సంవత్సరాలు ఉద్యమం చేశాడు ఎంఆర్పిఎస్ నేత. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు వర్గీకరణ చట్టం కొట్టేశాక ఎవడైనా అప్పీల్కి వెళ్ళాడా సుప్రీంకోర్టుకి మాకు అన్యాయం జరిగిందని? అప్పుడున్న ప్రభుత్వం కానీ ఎంఆర్పిఎస్ కానీ లేదే.
రెండు వేల పదకొండులో పంజాబ్ వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకి అక్కడ మజ్బీ సిక్కులు వాల్మీకిస్కి మధ్య మిగతా చమర్ కులాలకు మధ్య జరుగుతున్న వివాదంలో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే రెండు వేల ఇరవైలో జస్టిస్ అరుణ్ మిశ్రా బెంచ్ ఆ కేసులో రాజ్య రాష్ట్రాలకు అధికారం ఉంది, షెడ్యూల్ కులాల అంశంలో తగిన చర్యలు తీసుకునేందుకోసం అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. అయితే ఐదుగురు జస్టిసులు సంతోష్ హెగ్డే బెంచ్ రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పింది కాబట్టి మీరు విస్తృత ధర్మాసనం ఏర్పాటు చేయండి అని రిఫర్ చేశారు. దాన్ని సుప్రీంకోర్టు సాగుగా తీసుకొని ఏడుగురు న్యాయమూర్తులతోటి బెంచ్ కాన్స్టిట్యూట్ చేశారు. భారతదేశంలో ఇదొక ఇది ఏబిసిడిల వర్గీకరణ అంశానికి సంబంధించిన సుప్రీంకోర్టు కేసు జడ్జిమెంట్ కాదు. పంజాబ్లో ఉన్న అక్కడున్న వాల్మీకిలు, మజ్బీ సిక్కులు మిగతా ముప్పై రెండు చమర్ సంబంధిత కులాలకు సంబంధించిన కేసు. వాల్మీకిలు, మజ్బీ సిక్కులు అక్కడున్న ఇరవై శాతం రిజర్వేషన్లో సగం రిజర్వేషన్ ఇచ్చారు, మిగతా సగం ముప్పై రెండు కులాలకు ఇచ్చారు. ఈ ముప్పై రెండు కులాలకు సంబంధించిన వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇక్కడేంటి ఏ బి సి డి మేమెంత వ్యతిరేకించామంటే జస్టిస్ చంద్రకుమార్ గారు మేము వర్గీకరణ అప్పుడు ఇప్పుడు ఎందుకు వ్యతిరేకించామంటే అప్పుడు ఏబిసిడిల్లో ఏకి ఒక పర్సెంట్ ఇచ్చి పన్నెండు కులాలు పెట్టారు. మరి ఏదో ఒక కులానికి ఉద్యోగం, ఆ ఒక్క ఉద్యోగం పోతే ఆ రెండో రోస్టర్ పాయింట్లో జాబ్ పదకొండు కులాలు ఎక్స్క్లూడ్ అవుతున్నాయి అక్కడ. ఇంకొక ప్రధాన అంశం, ఆ ఇచ్చిన రోస్టర్ పాయింట్ కూడా ఏ గ్రూపు మహిళలకు రిజర్వ్ చేశారు అంటే అసలు ఏ గ్రూపులో పన్నెండు కులాల పురుషులు ఎవడికి ఉద్యోగం రాదు. అట్లాగే బి గ్రూపు సెవెన్ పర్సెంట్ ఇచ్చి పది పద్దెనిమిది కులాలు పెడితే ఏడు కులాలు తలా ఒక అవకాశం పొందినవి అనుకుంటే పదకొండు కులాలు మాదిగ గ్రూపులో నుంచి ఎక్స్క్లూడ్ అవుతున్నాయి. అక్కడ ఏ గ్రూపులో మహిళలకు రిజర్వ్డ్ చేస్తే ఇక్కడ బి సి డి గ్రూపుల్లో ఉన్న పద్దెనిమిది కులాలు, మాల గ్రూప్ ఇరవై నాలుగు కులాలు, ఆది ఆంధ్ర గ్రూపు నాలుగు కులాలలో ఉన్న మహిళలు ఎవరికి ఉద్యోగం రాదు. మహిళలకు ఉద్యోగం రాదు థర్టీ త్రీ పర్సెంట్. ఈ గ్రూపులో ఉన్న వాళ్ళకి వాళ్ళకు వద్దు ఆ రిజర్వేషను. మాల మహిళలకి, మాదిగ మహిళలకి, ఆది ఆంధ్ర గ్రూపుల్లో ఉన్న మహిళలకి రిజర్వేషన్ పొందే హక్కు రాజ్యాంగం ఇస్తే అది కోర్టు ఈ వర్గీకరణ చట్టం డినై చేస్తే దాన్ని ఖండించకుండా అందుకోసం మేము వ్యతిరేకిస్తూ వ్యతిరేకించాము ఆ రోజు. ఇది కులాల ఆ వర్గీకరణ పేరుతోటి నలభై నాలుగు కులాలను ఎక్స్క్లూడ్ చేసినాయి ఆ రోజు.
మేము వాళ్ళదేదో ఐక్యత గీక్యత అని ఎవడు మాట్లాడలేదు, ఇక్కడ ఎవడికి అవసరం లేదు. మాదిగలతో ఐక్యత మేము కలిసి ఉండాలని వాళ్ళతో మేము చెప్పటం లేదు. ఈ సమస్య ఉంది, ఎక్స్క్లూడ్ థియరీ ఇక్కడ ఉంది. ఉమెన్ దళిత మహిళలకు రిజర్వ్డ్ రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం పొందే హక్కు అవకాశం రాజ్యాంగం కల్పిస్తుంది, పోతా ఉందని వ్యతిరేకించాం. ఈ రోజైనా ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ఈ జడ్జిమెంట్ ఏంటి అసలు జస్టిస్ చంద్రకుమార్ గారు? ఈ జడ్జిమెంటు ఇంద్ర సహాని కేసులో తొంభై రెండులో వచ్చిన జడ్జిమెంట్ ఇది. తొమ్మిది మంది జస్టిసులు బీ బీసీలకు సంబంధించిన అంశంలో వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. అది ఎందుకు ఇచ్చారు అది మీరు తెలుసుకోవాలా. మేము చెప్పటం, నేను చెప్పటం చంద్రకుమార్ లాంటి జస్టిసులకి మీ ఏమనాలో అర్థం కావట్లేదు నాకు. ఎందుకంటే యాభై రెండు శాతం బీసీలు మండల్ కమిషన్ నాటికి ఉన్నారు. మం మండల్ కమిషన్ నివేదిక నాటికి యాభై రెండు శాతం మంది బీసీలు ఉంటే ఈ యాభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వటం ఇష్టం లేక అప్పుడున్న అగ్రకుల పార్టీల నాయకులు జస్టిసులు కూర్చొని కుట్ర చేసి బీసీలను ఇరవై ఏడు శాతం రిజర్వేషన్కి పరిమితం చేసి మీ ఇరవై ఐదు శాతం కొట్టేసి వాళ్ళు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ పెట్టి రిజర్వేషన్ బీసీలు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ దోచుకు తింది, దొబ్బు తింది వాళ్ళు. వాళ్ళ నాణాలు మీరు ఏదన్నా దమ్ము ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే సామాజిక స్మగ్లర్లని బీసీ ప్రజల శ్రామిక ప్రజల రిజర్వేషన్ కొట్టేసి దోచుకొని దొబ్బి తింటా ఉన్నవాడిని సామాజిక స్మగ్లర్ అనకుండా మమ్మల్ని అంటావా? అలా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎంతమంది ఉన్నారు మాలమాదిగ జనాభా? అందులో ఉద్యోగాలు పొందిన వాళ్ళ శాతం ఎంత? మూడు శాతం మాలలైనా మాదిగలైనా ఉద్యోగాలు ఉంది. తొంభై ఏడు శాతం రిజర్వ్డ్ ఫలాలు లేకపోతే ఉద్యోగాలు పొందకుండా బయట ఉన్నారు. ఈ మూడు శాతం ప్రజల కోసం మేము మిగతా తొంభై ఏడు శాతం మందిని నువ్వు సామాజిక స్మగ్లర్లు అంటావా? ఇది న్యాయం అసలు? ఇది మానవత్వమా? మానవత్వం ఉన్న మనిషి అనేవాడు అసలు మనిషి అనేవాడు మనుషులా మీరు నర పశువులా అని అడుగుతా ఉన్నా నేను. లేనిపోయిన కీర్తి భుజ కీర్తులు కిరీటాలు పెడతా ఉన్నారు. రాజ్యాంగంలో ఎక్కడైనా ఎడ్యుకేషనల్లీ సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్నెస్ అని తప్ప ఎకనామికల్లీ బ్యాక్వర్డ్నెస్ అనే పదం లేకపోతే ఆర్థిక ప్రాతిపదిక మీద రిజర్వేషన్ని వర్గీకరించాలనే కుట్ర జరుగుతూ ఉంటే దాన్ని మేము ఆ తీర్పును వ్యతిరేకించాం. మాకు మాకు అమలు కాని మా రాజ్యాంగానికి అతీతంగా ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ప్రకారం మీకు రాష్ట్రాలకు అధికారం ఇచ్చామని చెప్పారు. సిక్స్టీన్ బీసీలు రిజర్వేషన్ల నీ ఆ రోజు మనం నియంత్రించక ముందే తొంభై రెండులో మాకు ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ద్వారా రిజర్వేషన్లు పొందుపరిచేది రాజ్యాంగం అమల్లో, అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల అమల్లో అది మా క్లెయిమ్గా ఇచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అది అమలులోకి వచ్చింది. ఎప్పటికి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత నలభై సంవత్సరాలకి మీకు బీసీ రిజర్వేషన్ల ఎజెండాలో ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో దాన్ని క్రోడీకరించారు, చెప్పారు. మాకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధం లేదే, మమ్మల్ని ఎక్కడ నువ్వు నియంత్రిస్తూ ఉన్నారు? రాజ్యాంగం సుప్రీంకోర్టు ఆ పేరుతో మమ్మల్ని కొడతా ఉంది. Article fourteen, fifteen, sixteen violation జరుగుతుంది. మాకు పదిహేను శాతం రిజర్వే ఎస్సీ కులాలన్నీ పదిహేను శాతం రిజర్వేషన్లు ఇస్తే దాన్ని వైలేట్ చేసి నన్ను కుదించటం అనేది సమానత్వ హక్కుకి వ్యతిరేకం కాదా? ఆర్టికల్ ఫోర్టీన్కి వ్యతిరేకం కాదా? కులము, మతము, ప్రాంతము, లింగము, పుట్టిన ప్రదేశాన్ని బట్టి కాకుండా ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు ఇవ్వ అన్నప్పుడు నువ్వెవరు దాన్ని కాదంటానికి? సుప్రీంకోర్టు ఎవరు కాదంటానికి? సుప్రీంకోర్టు ఈ రాజ్యాంగ హననానికి పాల్పడి తీర్పిచ్చింది కాబట్టి, ఆ అహంకారంతో ఇచ్చిన తీర్పు కాబట్టి దాన్ని మేము ఛాలెంజ్ చేసి, ఎవడో పుట్టిన బిడ్డకి తండ్రి నేనని చెప్పుకొని ఈ ఎంఆర్పిఎస్ నాయకుల బోటక మాటలకు, కళ్ళబొల్లి మాటలకు మీరు నమ్మారా? ఏ డేటా ఉంది ప్రకటించండి. జస్టిస్ చంద్రకుమార్ గారు, ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారు, విశ్వేశ్వరరావు గారు, విమలక్క గారు, విఠల్ గారు, పృథ్వీరాజు గారు ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మాలల్ని సామాజిక స్మగ్లర్లన్నా ఓ వెదవల్లారా, ఓ మతిలేని మేధావి, ఎవడిచ్చాడు మీకు మేధావి ట్యాగ్? రెండు మీటింగుల్లో మాట్లాడి మేధావి అని కిరీటం పెట్టుకొని ఊరేగితే సరిపోద్దా? మీకంటే గ్రామాల్లో మీ బీసీ కులాల్లో కళ్ళు గీసే కార్మికులు, నేతకి నే చీరనేసే మగ్గం దగ్గర కూర్చునేవాడు ఎంతో శిక్షణ, స్కిల్, దానికోసం కూడా ఎంతో పనిచేయాలి. కార్పెంటర్ కానీ, మేసన్స్ కానీ, కుమ్మర్లు కానీ, కమ్మర్లు కానీ, గౌడ కానీ, ఈ వృత్తి కులాల ప్రజలు ఎంతో శిక్షణతో పొందితే కానీ వాడికి ఉపాధి రాదు. అట్లాగే ఎంతో కష్టపడి చదువుకుంటే కానీ ఉద్యోగం రాదు. ఆడు మాలైనా, మాదిగైనా, కమ్మరైనా, కుమ్మరైనా, కమ్మైనా, రెడ్డైనా, బ్రాహ్మణుడైనా. ఈ ప్రాధాన్యత ఉన్నప్పుడు దాన్ని విస్మరించి దోపిడీ అంటాం అంత మానవత్వ రహితమైన ఈ పదజాలాన్ని మీరు మీకు తగిన బుద్ధి చెప్పాల్సిందే వాడినందుకు మేము. అందుకే తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న మాల సంఘాల నాయకులారా, ఈ సమావేశాన్ని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన పృథ్వీరాజు మీద నోటి దూలతోటి మదమెక్కి కొవ్వెక్కి మాట్లాడిన ఆ విఠల్ అనేవాడి మీద దాన్ని సమర్థించిన ప్రొఫెసర్ జయధీర్ తిరుమల తిరుమల రావు, జస్టిస్ చంద్రకుమారు, విశ్వేశ్వరరావుల మీద ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం కింద కేసు పెట్టండి. అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు, ఫాసిస్టులు ఈ గ్లోబల్ ప్రచారాన్ని మనం ఖండించకపోతే భారతదేశంలో ఈ రాజ్యాంగ హక్కుల హననం జరుగుతుంది. పన్నెండు వందల ఎనభై ఆరు కులాలు ఉన్న ఈ షెడ్యూల్ కులాల సమూహంలో ఒక్క మాదిగ కులం తప్ప ఎక్కడా కూడా వాళ్ళ ఈ వర్గీకరణ సమర్థించే వాళ్ళు లేకపోతే తగుదునమ్మా అంట సిగ్గు లేకుండా మీరు వస్తారా? ముందు మీరు కొట్టేసి మీ పోగొట్టుకున్న మీ బీసీల ఇరవై శాతం ఆ ప్రాతినిధ్యం కోసం మాట్లాడండి. బుద్ధి బుద్ధిహీనులారా, మాలల జోలికొస్తే మాలల జోలికొస్తే ఎంతవరకైనా మేము ముందుకెళ్తాం, ఎంతవరకైనా తెగిస్తాం. మీ బెదిరింపులు, ఉడతీపులకు, తాటాకు చప్పుళ్లకు కుందేళ్ళు బెదరవచ్చేమో కానీ, ఉడత ఊపులకు చింతకాయలు రాలొచ్చేమో కానీ, మీ బీసీలు మీరు చెప్పి అక్కడ మేధావులు అని చెప్పుకునే ఈ కుహనా మేధావులు, బ్రాహ్మణవాదుల కాళ్ళు ఆర్ఎస్ఎస్ కాళ్ళ కాడ ఆ విషకౌగిలిలో ఉన్న మీరు, ఆర్ఎస్ఎస్ తుతులుగా ఉన్న మీరు, మీకంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు బ్రాహ్మణులే రైట్. మీరు దళితోద్ధరణ పేరుతో, బహుజనోద్ధరణ పేరుతో మీరు కోట్ల కొద్ది ఒక మాఫియాగా హైదరాబాదులో ఏర్పడి కోట్లు దండుకొని ఆ గ్యాంగులతోటి, ఆ మాఫియా గ్యాంగులతో ఉంది మీరు. ఆ మాఫియా గ్యాంగుల ప్రాపకం కోసం వాళ్ళ పాదాల దగ్గర అడుక్కు తింటుంది మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని తప్పనిసరిగా చట్ట ప్రకారం ఆ రెండు రాష్ట్రాల్లో కేసులు పెట్టి న్యాయస్థానంలోనే మేము మీ సంగతి తేలుస్తాం. బహిరంగ చర్చకి మేము సిద్ధం. సామాజిక ద్రోహులు ఎవరు, సామాజిక స్మగ్లర్లు ఎవరు, సామాజిక దోపిడీదారులు ఎవరు, ఈ ఎవడి పళ్ళెంలో ఎవడు అప్పనంగా తిన్నాడు, నెత్తురు కూడు తింటున్న మీకు బుద్ధి చెప్పేందుకోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్తూ హెచ్చరిస్తా ఉన్నా. జై భీమ్.